అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ప్రియమైనటువంటి IBCST Telugu ఛానల్ యొక్క ప్రేక్షకులారా, అల్హమ్దులిల్లా నిన్న సోదరులు అబూబకర్ రాఖీ ఆయన అల్హమ్దులిల్లా ఖురాన్ మరియు హదీసు ప్రకారం ఎవరైతే రుఖయ్యా చేస్తారో, అంటే దమ్ చేస్తారో వాళ్ళని రాఖీ అని చెప్తారు. నిన్న నేను మీకు నా యొక్క ఒక వీడియో ద్వారా మీకు పరిచయం చేశాను. మా సోదరులు ఆయన ఆంధ్ర మరియు తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాలలో సుప్రసిద్ధ రాఖీ అల్హమ్దులిల్లా. నిన్న నా ఛానల్లో కూడా ఆయన్ను మీకు మా ప్రేక్షకులకు పరిచయం చేయడం జరిగింది. కొన్ని విషయాలు అలాగే మేము మాట్లాడుకున్నది మాట్లా మాట్లాడుకున్నట్టు పెట్టాము, ఇది ప్రసంగం కాదు. అయితే ఈరోజు అల్హమ్దులిల్లా మరికొన్ని విషయాలు నేను మా సోదరుని ద్వారా మీకు తెలియచేయాలని అనుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబర్కాతుహు.
అబూబకర్ భాయ్, అల్హమ్దులిల్లా నిన్న చాలా విషయాలు మీరు అంటే మాకు మా ప్రేక్షకులకు అవసరమైనటువంటి, అంటే మేము ఆల్రెడీ ఈ టాపిక్ మీద కొన్ని వీడియోస్ పెట్టున్నాము, అదా అలాగే ఆన్లైన్ క్లాసులు కూడా నడిపిన్నాము అల్హమ్దులిల్లా జనులకు అవగాహన కొరకు. అయితే ఈరోజు నేను మిమ్మల్ని అడగదలుచుకున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, అంటే మా ప్రేక్షకులకు మీరు వివరించండి. చాలామంది ఈరోజు ఈ దయ్యాలు పట్టాయని చెప్పి, జిన్నాతులు పట్టాయని చెప్పి, చేతబడులు జరిగాయి మా మీద, ఏదో మా మీద ఏదో కీడు ఉంది అని చెప్పి చాలామంది వాళ్ళకి ఏదేదో చిన్నగా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే మాకు ఏదో జరిగిపోయిందని చెప్పి చాలామంది దొంగ బాబాల దగ్గరికి వెళ్తారు. వాళ్ళు దాన్ని సొమ్ము చేసుకోవడానికి నీకు ఫలానా ఇది పట్టేసింది, నీకు అది ఉంది ఇది ఉంది, రాత్రి పన్నెండు గంటలకి కోడి కోయాలి, పొట్టేలు కొయ్యాలి, లేక నిమ్మకాయలు కొయ్యాలి అని చెప్పి, లేక నీ నీ జాతకము ఇలా ఉంది రాబోయే రోజుల్లో లేనిపోని మాటలు చెప్పేసి వాళ్ళ యొక్క ఇహలోకం అంటే వాళ్ళ ధనాన్ని వాళ్ళ మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు, వాళ్ళ పరలోకాన్ని కూడా వాళ్ళు నష్టపరుస్తున్నారు. కానీ అక్కడ చూస్తే అక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు, ఏదో చిన్న సైకలాజికల్ ప్రాబ్లం ఉంటుంది, లేదా చిన్న చిన్న విషయాలు ఉంటాయి అవి. అటువంటి వాళ్ళు మా దగ్గరికి వస్తుంటే మేము కౌన్సిలింగ్ కూడా వాళ్ళకి ఇస్తూ ఉంటాము, ఖురాన్ ద్వారా కూడా ప్రార్థన కూడా చేస్తూ ఉంటాం. అయితే ఈరోజు నేను మిమ్మల్ని అడగాలి అనుకున్నటువంటి ప్రశ్న ఏమిటంటే, అసలు నిజంగానే ఎవరికైనా ఈ జిన్ పట్టడం కానీ, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా చేతబడి జరిగినా లేకపోతే వాళ్ళకి దిష్టి ప్రభావం ఉన్నా కూడా నిజంగా వాళ్ళు అసలు మాకు ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే సెల్ఫ్గా నాకు నేనుగా తెలుసుకోవాలి అంటే దానికి నిజమైనటువంటి సిమ్టమ్స్ ఏముంటాయి, మీరు ఎలా గుర్తిస్తారు? ఎందుకంటే మీ దగ్గర ఎంతోమంది ట్రీట్మెంట్ కోసం వస్తుంటారు. మనము అంటే దీని ద్వారా ప్రేక్షకులకు మా ప్రేక్షకులకు ఏంటంటే నిజంగా మాకు ప్రాబ్లం ఉందా లేదా అని తెలుస్తుందని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నాను. అది కొద్దిగా మీరు వివరిస్తే మా వాళ్ళు ఆ ప్రేక్షకులకు ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళు నిజంగా వాళ్ళకి ప్రాబ్లం ఉందా లేదా, ఒకవేళ ఉంటే దాన్ని ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి, ఎవరి దగ్గరకు ఎటువంటి రాఖీల దగ్గరికి మనం వెళ్ళి ఎటువంటి వాళ్ళ దగ్గర వైద్యం చేయించుకోవాలో కొద్దిగా వివరిస్తారని నేను మిమ్మల్ని అడుగు ప్రశ్నిస్తున్నాను.
ఔజు బిల్లాహి సమీల్ అలీ మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మన ఇలియాస్ గారు చెప్పిన ప్రకారంగా మనం ఒక స్పీచ్ అయితే ఇవ్వట్లేదు, ఇక్కడ ఒక సంభాషణ అయితే మనం ఒక ఈ టాపిక్ మీద అయితే మేము మీ ముందు ఒక కొన్ని వాస్తవాలని కొన్ని విషయాలను ముందు ఉంచాలని ప్రయత్నం అవుతుంది మనకి, అంతే అంతే.
అంటే ఒక అవగాహన కల్పించాలి.
అయితే ఈయన ముఖ్య ఉద్దేశము ఏంటంటే ఈ చేతబడి జరిగింది, ఈ జిన్నాతులు పట్టాయని దొంగ బాబాల దగ్గర చాలామంది వెళ్తున్నారు కదా, వాస్తవంగా వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం అదే ఉండిద్దా, లేకపోతే వాళ్ళ యొక్క వీక్నెస్ని పట్టుకొని వాళ్ళు మోసపుచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాగి అవిశ్వాస అవిశ్వాసంలో వాళ్ళని తోసిస్తున్నారు. ఎలాగంటే అది షిర్క్ వైపుకి. అయితే మేము చాలా మందిని చూశాను నేను. ఎక్కువ మంది వచ్చిన తర్వాత మాకు చేతబడి జరిగింది అనే ఒక మాట మాత్రం ఎక్కువగా వినబడుతుంటుంది.
అంటే వాళ్ళే నిర్ధారించుకుంటారు.
వాళ్ళే నైంటీ పర్సెంట్ వచ్చేటటువంటి ఎవరైతే ఈ జిన్నాతుల బాధతో ఈ శైతాన్ యొక్క చేతబడి దానికి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఉద్దేశం ప్రకారంగా వైద్యానికి వస్తు వస్తున్నారో మన వైపుకి వస్తారు కదా, వెతుకుతారు వాళ్ళు, ఎవరు చేసిన వాళ్ళు ఉన్నారు, అలసిపోయి చివరికి ఈ రుఖయా వైపుకు రావడం జరుగుతుంది.
అంటే
వచ్చిన తర్వాత వాళ్ళు ముందు వాళ్ళ దగ్గర ఎలాంటి వాళ్ళ దగ్గర వెళ్ళామనేటువంటి మాటలను మన ముందు పెడతారు వాళ్ళు. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా మీ సమస్య ఏంటమ్మా, మీరు ఇప్పుడు దాకా ఎంత ఎన్ని చోట్ల వెళ్ళారంటే చాలా ఒక పది పదిహేను మంది దాకా అయిపోయి ఉంటారు వాళ్ళు ఇలాగే మాంత్రికుల దగ్గరగా. ముందుగా ఆ పది పదిహేను మంది కూడా వాళ్ళకి చెప్పేటటువంటి విషయం ఏంటంటే మీ పైన చేతబడి జరిగింది. ఆ చేతబడి జరిగిన దాంట్లో ఒక పది మంది పదిహేను మందిలో ఒక పది మంది ఏం చెప్తారంటే మీ మేనత్త చేసింది,
ఓహో,
చేపించింది, నీ మీ మీ రెండో విషయం ఏంటంటే మీ యొక్క ఇంట్లో మీ కుటుంబీకులు ఎవరో ఒకరు అంటే మీ యొక్క తోడ తోడబడుచు ఆడపడుచులు ఇలాంటి వాళ్ళు, లేకపోతే చాలామంది మీ ఫ్రెండ్స్ కానీ మీ మీకు బాగా దగ్గర ఉండేటువంటి వాళ్ళే మీకు చేశారు.
ఆడపడుచులు అలా చేశారు అంటే కుటుంబాల్లో కలహాలు పెడుతుంటారు ఇటువంటి చెప్పి
కుటుంబాలని ఒక తగాదాలు వేసేటటువంటి పని ఇది, ఈ శైతాన్ పని కూడా ఇది.
విడగొడుతుంటారు ఇటువంటి.
అయితే వీళ్ళు ఎక్కువగా చెప్పేది ఏంటంటే నా పైన చేతబడి జరిగింది అని వాళ్ళు చెప్పారు. మీరు ఎలా దీన్ని ఎలా అర్థం చేసుకున్నారమ్మా, దీన్ని ఎలా మీరు ఇదయ్యారంటే మాకేం తెలీదు, మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, ఫలానా మనకి మనకి బా బాగుండట్లేదు, మనకి చాలా ఇబ్బందులు వచ్చేసాయి మా జీవితంలో, ఒకేసారి మేము ఒక మంచిగా ఒక బిజినెస్ ఒక వ్యాపారం నడుపుతుంటే అది ఒకేసారి పడిపోయింది, మనం ఒక ఇల్లు కట్టి అప్పులు అయిపోయాం, లేకపోతే ఫలానా చో ఫలానా ఫలాని మొదలు పెడదాం అనుకున్నా అది ఆగిపోయింది అనేటువంటి దీనిలో ద్వారా మేము వాళ్ళ దగ్గర వెళితే ఇలా చేతబడి జరిగింది, మీ పైన చేశారు వాళ్ళు, బాగా గట్టిగా చేపించేశారు అని చెప్తారు వాళ్ళు.
ఓకే,
వాళ్ళు ఆ దాని మీద వాళ్ళు బాగా ఇది వాళ్ళు ఎలా అయితే ఆలోచిస్తున్నారో వాళ్ళకు ఉన్నటువంటి బాధలు,
అంటే వీ వీళ్ళ వీక్నెస్ని వాళ్ళు సొమ్ము చేసుకుంటారు అంతే.
అవును, వాళ్ళ యొక్క బాధలు కూడా అలా ఎలా ఉంటాయంటే వాళ్ళు కూడా ఎలా అయితే ఆలోచిస్తున్నారో అలాగే వాళ్ళకి కనబడుతుంటాయి ముందు కూడా. అయితే వా వాళ్ళు ముందుగా చేతబడి చేశారనే విషయం వాళ్ళు తెలియజేస్తారు. ఆ తర్వాత ఇంకా ముందుకు పోతే వాళ్ళు ఎలాంటి వస్తువులు కూడా ఇస్తారంటే ఈ ఇస్లాంకి సంబంధం లేనటువంటి వస్తువులను వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది ఏంటంటే నల్ల కోడిని కోయండి, లేకపోతే ఏమో మీరు వాళ్ళ యొక్క బనియాన్ కానీ, లోపల వేసుకున్నటువంటి బనియాన్ కానీ, దుస్తులు, వెంట్రుకలు, మీకు ఉన్నటువంటి గోళ్ళు, చెప్పులు, తొడిగినటువంటి చెప్పులు, అటువంటి ఒక మనిషి యొక్క వస్తువులని అడగడం జరుగుతాయి.
దుస్తులు ట్వంటీ ఓకే
ఎవరు అతను అంటే ఒక ముఫ్తీ కూడా అయి ఉంటాడు. మన ఇస్లాంలో ఒక ముఫ్తీ అంటే మనం కరెక్ట్గా ఖురాన్ హదీస్ ప్రకారంగా వాళ్ళు కూడా ఇదే పని చేస్తారు కదా, మంచి చేస్తారనేటువంటి ఒక ఇది కలిగి ఉంది.
ఉద్దేశంతో వీళ్ళు తీసుకెళ్ళి ఇస్తారు.
అతను కూడా ఒక మాంత్రికుడు అనే విషయం తెలీదు వాళ్ళకి.
ఓకే ఓకే ఓకే
ఒక్కొక్కసారి ఎలా అంటే మీకు కడుపులో మందు వేసారండి తిప్పడా తెప్పించుకోవడానికి, అత్త మాట ఒకవేళ కోడలు వినకపోతే, కోడలు మాట అత్త వినకపోతే, ఇద్దరి మాట కూడా అతని యొక్క మొగుడు, అతని అబ్బాయి, అతని కొడుకు కూడా వినకపోతే కూడా ఒక పెద్ద సమస్య ఇది. ఈ రోజులో ఎక్కువ నడుస్తుంది ఇది. అతని కడుపులో ఏదో ఒకటి వేశారని, మందు వేసారు మందు వేశారని.
మందేశారని చెప్పి చెప్పేస్తారు.
అయితే ఎక్కువగా నా ట్రీట్మెంట్లో ఎక్కువగా చూసింది ఏంటంటే ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ నేను చూసింది ఏంటంటే ఇవాళ మనం జనాలు ఎలాగైతే ఫోర్ జీ నుంచి త్రీ జీ నుంచి ఫోర్ జీ, ఫోర్ జీ నుంచి ఫైవ్ జీలో ఎలా అప్డేట్ అయిపోయామో జిన్నాతు కూడా అదే విధంగా అప్డేట్ అయిపోయి ఉన్నాయి.
ఓకే,
ఎలాగంటే ఇప్పుడు ముందుగా ఏంటంటే ఈ వస్తువులు ఎవరైతే తేమని చెప్తున్నారు కదా, ఆ వస్తువులోనే వీళ్ళు తినిపించడం జరుగుతుంది. అది ఎలా అంటే ఎప్పుడైతే ఒక కుక్కని మనం ఒక వాసన చూపిస్తే ఆ కుక్క అతని వైపుకి వెళ్ళిపోతుంది, అది ఆ మనిషి వైపుకి వెళ్ళిపోతుంది, ఆ దొంగ ఎవడో పట్టుకుంటుంది. అలాగే ఒక జిన్నుకు కూడా ఈ వంటికి ఉన్నటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఇవ్వడం, ఆ చెమట వాసనతో ఆ కూడినటువంటి ఆ దుస్తులను ఎప్పుడైతే ఆ జిన్నుకి వాసనగా చూపిస్తారో ఆ జిన్ను అతని దగ్గరికి వెళ్ళిపోతుంది.
చెమట వాసన చూపిస్తారు. జిన్
ఒకవేళ ఒక ఉద్దేశ ప్రకారంగా, ఒక టార్గెట్ ప్రకారంగా అతని యొక్క వ్యాపారం నాశనం అయిపోవాలి, లేకపోతే అతని పైన ఒక గట్టిగా అతని మొగుడు పిల్లల్లో ఒక ఇద్దరిలో తగాదా వచ్చేసి విడిపోవాలి అనేటువంటి తఫ్రీక్ అంటే ఇద్దరిని విడదీసేటటువంటి చేతబడి చేయాలి, ఏదైనా అంటే ఒక ముడిని పెట్టాలి అంటే. రెండోది కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులు కొట్టుకోవాలి, అనేకమైనటువంటి కాన్సెప్ట్ మీద వాళ్ళు చేస్తారు. చేసినప్పుడు వాళ్ళిద్దరిలో అది అల్లా ఆజ్ఞ లేకుండా ఏది జరగదు అనుకోండి, మీకు కూడా తెలుసు ఈ విషయము.
సరే సరే అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనం ఇన్షాల్లా అసలు సిమ్టమ్స్ ఏముంటాయి నిజంగా ఒక ఒక వ్యక్తి ప్రభావితుడయ్యాడు అంటే జిన్ను పట్టింది అనుకోండి, లేదా చేతబడి జరిగింది, అతనికి ఎలా తెలుసుకోవాలి? ఇప్పుడు ఒక వ్యక్తి ఎలా తెలుసుకోవాలి నాకు ఉంది ప్రాబ్లం అని, ఎట్లా తెలుసుకోవాలి ఒక వ్యక్తి? దానికి సిమ్టమ్స్ ఏముంటాయి?
ముందు ఏంటంటే అండి, చేతబడికి దిష్టి అనేది ఈ రెండింటికి కూడా సిమ్టమ్స్ ఏంటంటే చాలా వందల రకాలైనటువంటి సిమ్టమ్స్ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి సిమ్టమ్స్ ఏంటంటే, ఒక వ్యక్తి ఒక బాగా చురుకుదనంగా ఉన్నాడు, ఒకేసారి డల్ అయిపోవడము
యాక్టివ్ ఉన్న వ్యక్తి డల్గా అయిపోవడం,
డల్ అయిపోవడము రోజు చేసేటి రోజు చేసేటటువంటి పనులు చేయకపోవడము.
చేసుకోలేక
ఎగ్జాంపుల్గా ఒక చోటకి నేను వైద్యానికి వెళ్ళాను, ఒక మన విజయవాడ అయినటువంటి మన దగ్గర ఉన్నటువంటి ఒక సిటీ అన్నమాట అది మనకి, మన ఉయ్యూరికి. అక్కడ వెళ్ళినప్పుడు ఒక వైద్యం చేస్తుంటూ నేను బయటికి వచ్చాను అన్నమాట. వచ్చినప్పుడు కొందరు అక్కడ నా పక్కన ఉన్నటువంటి వాళ్ళు తెలిసిన వాళ్ళు వచ్చి, మా పిల్లోడు కూడా రుఖయా చదవండి, ఎందుకంటే అతను ఎలా అంటే ఒక రెండు సంవత్సరాల నుంచి అతను తినడము, బాత్రూమ్కి వెళ్ళడము, మంచం ఎక్కి పడుకోవడము, ఇదే పరిస్థితిలో అతను ఉన్నాడు.
సోమరి అయిపోయాడు మొత్తం.
సోమరైపోయాడు.
ఓకే,
బాగా యాక్టివ్గా ఉండేవాడు, రైడ్కి వెళ్తే బైక్ మీద రైడ్కి వెళ్తే బాగా ఫ్రెండ్స్తో కలవడము, బాగా అందరిలో ముందుకు ఉండడము, చదువులో కానీ ఏదైనా పని చేయడం కానీ ఆ పిల్లోడు చాలా యాక్టివ్గా ఉండేవాడు.
డల్ అయిపోయాడు అతను.
అసలు బాత్రూమ్కి వెళ్ళడం, తినడం, పడుకోవడం, అసలు నిద్ర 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 ఏంటి రెండు సంవత్సరాల నుంచి, నెల రెండు నెలలు కాదు అని వాళ్ళు చెప్పడం జరిగింది.
ఓకే,
ఎప్పుడైతే అతని గురించి ఒక రుఖయా ద్వారా మేము కొన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది, నేను కొబ్బరి నూనె కానీ వాటర్ కానీ ఇలా ఇవ్వడం. దేవుడి దయ వల్ల అండి ఒక్క గంటలోనేనండి అతను మళ్ళీ మంచం ఎక్కలేదు.
అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా. చూడండి ఎంత ఖురాన్ హదీస్తో ట్రీట్మెంట్ ఎంత ఈజీనో. అల్హమ్దులిల్లా. చెప్పండి. ఓకే
ఆ తర్వాత మేము ఈ సిమ్టమ్స్లో ఏంటంటే, ఒక మనిషి ఒక దీంట్లో ఉన్నప్పుడు ఒకే విధంగా ఆ వస్తువులను వదిలేయడం, అంటే ఆ పనులను వదిలేసి అతను డల్ అయిపోవడం. రెండోది రెండోది ఏంటంటే అతను అతనంటగా నేను చాలా నేను ఎక్కడ వెళ్ళలే వెళ్ళలేమో, ఒక పని చేయలేమో అని అతను అతనే ఆలోచించుకోవడం, అంటే అతన్ని చిన్నగా భావించడము, అతను అతనే
అంటే దాని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేస్తుంది, తనను తాను తక్కువగా చేసుకోవడం, నేనేం చేయలేను అనేటటువంటి ఒక భావనకు గురైపోతుంటాడు మనిషి. ఓకే, ఇటువంటి కూడా ఉంటుంది
ఎక్కువ పెద్ద సింటమ్ ఏంటంటే నేను చనిపోతానేమో,
ఒక సైకలాజికల్గా, అంటే చనిపోయిన భయం,
నేను చనిపోతా, నా నేను చనిపోతే ఏమో ఈ సంపాదించినటువంటి ఆస్తి నా పిల్లలు ఏమైపోతారన్నటువంటి ఎక్కువగా ఆలోచన వచ్చింది. రెండోటి ఏంటంటే ఇంకా పెద్ద సింటమ్ కావాలంటే మీకు మనకి వచ్చేటటువంటి ఇది దడ, గుండె దడ, గుండె దడ ఎక్కువ ఉంటుంది.
గుండె దడ ఎక్కువ, గుండె దడ కూడా ఎక్కువగా ఉంటుంది. ఓకే,
ఎక్కువగా స్త్రీలలో ఋతుస్రావరం ఎక్కువగా జ జరగడము.
జరగడం
రెండోది వాటి వాళ్ళ యొక్క జుట్టు ఏమో బాగా ఊడిపోవడము. ఎన్ని వాళ్ళు యూట్యూబ్లో చూసి ఆ యాప్లో చూసి ముందు కాలంలో వాడేటటువంటి చిట్కాలు వాడినా కూడా అది సెట్ అవ్వకపోవడము, అది ఊడుతూనే ఉంటాయి.
అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా లాభం ఉండదు.
డాక్టర్ దగ్గర లాభం ఉండదు, ఎక్కువగా ఆ సింటమ్ ఉండిద్ది.
ఓకే ఓకే
రెండోది వాళ్ళపైన ఒంటిపైన ర్యాషెస్ వస్తూ ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఎక్కువగా కడుపులో ఏదో ఒక బిడ్డ ఉన్నట్టుగా తిరగడము, కడుపులో ఒక బాల్ లాగా తిరగడము, లేకపోతే ఎక్కువగా ఇంకా పెద్ద సింటమ్ కావాలంటే మీకు చాలా మందిలో రెండు సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇది పెద్ద సింటమ్స్ ఏంటంటే, ఒకటి కుడి చెయ్యి కుడి కాళ్ళు దీంట్లో నొప్పి ఉండడము, రెండు ఎడమ చెయ్యి ఎడమ కాళ్ళు, అది నా రెండిట్లో ఏదో ఒకటి ఉండిద్ది ఎక్కువగా.
ఉమ్. ఏదో ఒకటి. ఓకే.
దాంతో పాటుగా భరించలేనటువంటి తలనొప్పి వస్తే ట్యాబ్లెట్ వేసినా తగ్గదు, పడుకొని లేస్తే మాత్రమే తగ్గిద్ది.
ఉమ్.
దాన్ని మైగ్రేన్ అని కూడా అంటున్నారు, కానీ అది కూడా మైగ్రేన్ కూడా కాదు.
ఉమ్.
అది ఎక్కువగా ఈ దిష్టి వల్ల చేతబడి ద్వారా వచ్చేటటువంటి ఇది అన్నమాట, ఒక సిమ్టమ్ అన్నమాట అది. రెండోది ఎక్కువగా బాత్రూంలో ఉండడము, బాత్రూంలో ఏమో పాటలు పాడడము, బాత్రూంలో ఏమో సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుకోవడము, ఇది కూడా జిన్నాతులో పట్టినటువంటి చేష్టలు ఇవి కూడా ఎక్కువగా.
కొంతమందికి ఓకే
అంటే రెండు గంటలు మూడు గంటలు అయిపోతుంటాయి, అతను ఏమో ఒక పావు గంట మాత్రమే పది నిమిషాలు మాత్రమే బాత్రూంలో ఉన్నాను అని అనుకుంటాడు, అతని ఫీలింగ్ కలుగుతుంటుంది అన్నమాట.
అని అని అనుకుంటుంటాడు. Okay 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 okay.
అది కూడా ఒక పెద్ద ఇది అన్నమాట. ఇంకా పెద్ద ఇంకా చాలా కావాలనుకుంటే ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఒక దుర్వాసన కానీ, ఒక సెంటు వాసన కానీ, మనం ఎవరు లేనప్పుడు సెంటు పూసుకోలేదు, ఎటువంటి దుర్వాసన కలగక మొత్తం నీట్గా ఉంది ఇల్లు అయినా కూడా ఈ సిమ్టమ్స్ మనకి ఎక్కువగా కనబడుతుంటాయి ఇంట్లో, ఇలా కూడా అవుతూ ఉంటాయి. అయితే ఇలియాస్ భా ఇలియాస్ గారు ఈ సిమ్టమ్స్ ఒక పక్కన పెట్టేస్తే ఎక్కువగా ఏంటంటే చేతబడి అనేది, ఈ దిష్టి అనేది ఏంటంటే ముందు నుంచి కుటుంబాల నుంచి కూడా వస్తుంది ఇది. ఈ శైతాన్ అయితే భద్రశత్రువే మానవుడికి. దీని ద్వారా చాలామందికి అయితే ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉన్నాయి. మెడికల్లో తక్కువ ఉన్నాయి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియ తెలియజేశారు, నా ఉమ్మత్లో చిట్ట చివరగా చాలామంది కల ఖయామత్, రేపు మన ఖయామత్ ప్రళయ దినమున ఎవరైతే ముందు సహ సమూహంలో నిలబడి ఉంటారో వాళ్ళు నజరే బద్ అంటే దిష్టి ద్వారా చనిపోయినటువంటి వాళ్ళు అయి ఉంటారని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేసినటువంటి హదీస్ కూడా మన ముందు ఉంది. కానీ దాన్ని బట్టి ఏంటంటే దిష్టి అనేది జిన్నాతులది కూడా జరిగి తగిలిద్ది, మానవులది కూడా తగిలిద్ది. వాళ్ళకి వచ్చేటటువంటి సింటమ్స్ చాలా అనేకమైనట్టు ఉంటాయి. ఒక మనిషికి కాళ్ళు చేతులు లేవు, ఒకేసారి పడిపోతాడు. ఒక విషయం చెప్పుకోవాలంటే నేను మన ఉయ్యూరులో నేను మన ఊర్లోనే ఒక విషయం, ఒక సంఘటన జరిగింది. అతని మన మనకి మసీద్కి సంబంధించినటువంటి ఒక ముసలి అన్నమాట. అతను ఫ్రెండ్ కూడా, మాకు తెలిసినటువంటి సోదరుడు కూడా. అతను అతను ఒక ఏడుస్తూ కళ్ళ నుంచి నీళ్లు కారుతూ మన మసీదు తర బయట అంటే ఒక సెంటర్లో, మన ముందు ఉన్నటువంటి సెంటర్లో నిలబడి ఏడుస్తున్నాడు. ఏంటంటే మా నాన్నగారికి ఒకేసారి కాళ్ళు చేతులు పడిపోయాయి, అర్థమవట్లేదు, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఏ అంబులెన్స్కి మాట్లాడాలనేటువంటి గాబరాలో ఉన్నాడు అతను. ఉన్నప్పుడు నేను చెప్పాను, పదా ముందుగా నేను ఇంటికి వెళ్దాం పదా అంటే దగ్గరలోనే ఉండి బైక్ మీద నేను బండి మీద కూర్చోపెట్టుకుని ఇంటికి వెళ్ళాను. వెళ్ళి అతని పైన రుఖయా చదివి నీళ్లు చల్లాను సార్, దేవుడి దయవల్ల.
ఉమ్.
అతను అప్పటికే అప్పుడే లేచి కూర్చున్నాడు.
అల్హమ్దులిల్లా.
అప్పటికప్పుడే అల్హమ్దులిల్లాహ్, దేవుని యొక్క కృతజ్ఞత, దేవుని యొక్క మరాకీలు, అది అద్భుతము కూడా.
అంటే రుఖయా అంటే మీరు అల్హమ్దులిల్లా అంటే ఒక రెండు మూడు చెప్తారా ఏం చదివారు సూర అంటే మా ప్రేక్షకులకు తెలుస్తుంది. ఏం సూర్య ఫాతిహ చూడండి ఎంత సింపుల్.
ఏం లేదు సార్, సూర్య ఫాతిహా ఒకటి చదవడం జరిగింది అని.
అల్హమ్దులిల్లా.
రెండవది ఏమో నజరే బద్ది ఔజు బికలిమాతిల్లాహి తామ్మ మిన్ కుల్లి షైతాని ముహమ్మ మిన్ కుల్లి ఐనిన్ లామా అల్లాహుమ్మ స్రిఫాన్ని హరల ఐన్ వ బరదల ఐన్ వ సబల ఐన్, అలాంటి కొన్ని దువాలు.
దువాలు ఏదైతే హదీస్లో అవి చదివారు.
అంటే అంటే వేడి వేడిగా మనిషిని వేడి చేసేటటువంటి ఇది దిష్టి నుంచి వేడి పుట్టి ఒకటి.
దిష్టి అనేది వేడి పుట్టిస్తుంది ఉంది.
రెండోది ప్రవక్త వారు దాంట్లో రెండో విషయం ఆ దువాలో వాడారు ఏంటంటే మనిషికి చలి పుట్టించే దిష్టి కూడా ఉండిద్ది, మనిషికి వణుకుడు కూడా వచ్చిద్ది. ఎలాగైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విపరీతమైన
అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ హర్రహ వ బర్దహ రెండు కూడా చెప్పాడు.
రెండు కూడా చెప్పారు, చలి రెండు కూడినటువంటి దిష్టి కూడా మనిషికి తగలడం జరుగుతుంది.
అంటే వేడి చలి రెండు కూడా పుట్టించదు, తగులుతుంది.
ఈ రెండు సిమ్టమ్స్ ఉంటాయి. దేవుడి దగ్గర దిష్టి కొన్ని అలాంటి కొన్ని మూడు నాలుగు ఆయతులు మాత్రమే నేను చదవడం జరిగింది. చదివి ఊది అతని పైన నేను నీళ్లు జల్లంగానే ఆ మనిషి యొక్క కాళ్ళు చేతులు వంకరగా ఉన్నాయి.
ఓకే,
ఒకేసారి ఇలా నుంచుని నిలబడిపోతే అసలు ఏంటి అని వాళ్ళు కంగారు పడిపోయారు.
అల్హమ్దులిల్లాహ్,
నాకు కూడా తెలీదు దేవుడు అతనికి ఇలా స్వస్థ ఇస్తాడు.
స్వస్థ
కానీ నాకు పూర్తి నమ్మకము, నేను దేవుడు దయవల్ల ఎన్నైతే కేసుల్లో మేము వెళ్ళామో చూసామో ఇదైంది. మొన్నే మనకి ఇక్కడ ఒక తిరునాళ్ళు జరుగుతుంటాయి, అక్కడ ఒక ఆవిడ ఏమో పడిపోయింది, అక్కడ కింద పడిపోయింది స్పృహ తప్పి. చాలామంది నీళ్లు జరుగుతున్నారు. ఎలా అంటే లోటాలతో నీళ్లు కొడుతున్నారు, రెండోది చేతులతో గట్టిగా కొడుతున్నారు, చంపల మీద కొడుతున్నారు, దీని మీద కొడుతున్నారు, లేవట్లేదు ఆవిడ. లేవకపోతే నేను పక్కన ఉన్నటువంటి వ్యక్తిని చెప్పాను, ఆవిడకి కొన్ని జిన్నాత్ యొక్క అంటే శైతాన్ యొక్క కొన్ని అసరాత్ అయి ఉంటాయి, అందుకని అలా పడిపోయిందంటే జిన్నాత్ అసరాలు ఏంటి శైతాన్ అసరాత్ ఏంటి అని చెప్పింది. నేను సింపుల్గా నేను చెప్పాను. చాలామంది నిలబడిపోయి అంబులెన్స్ని ఫోన్ చేస్తున్నారు అక్కడ. అప్పుడు నేను ఏం చేశానంటే వెళ్ళి సింపుల్గా ఇలా చెయ్యి పెట్టి చెయ్యి పెట్టి ఔజ్ బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్ బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఇంత మాత్రమే చదివి ఫూ అని ఊది ఊది లేవమ్మా అంటే కళ్ళు తెరిచి ఆవిడ లేచి లేచి నుంచుంది సార్.
అల్హమ్దులిల్లాహ్,
దేవుడి దయ వల్ల నేసి నుంచుంది ఆవిడ. నుంచుని వాళ్ళిద్దరూ కలిసి కూడా వెళ్ళిపోతున్నారు, అలాగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. మొగుడు పిల్లలు ఇద్దరు వాళ్ళు, భార్యాభర్తలు ఇద్దరు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అందరూ ఆశ్చర్యపడిపోయారు. అక్కడ ఉన్నటువంటి మన ముస్లిం సోదరులే ఆశ్చర్యపడిపోయి చూస్తున్నారు వాళ్ళు, ఏంటి కూడా లేచి వెళ్ళిపోతుందంటే.
ఓకే,
ఒక వ్యక్తి వచ్చి నా దగ్గరికి వచ్చి ఒక విషయం అడిగారు, ఆవిడకి ఏమైంది, నిజంగా ఏమైనా ఆవిడకి జిన్నాతి యొక్క ప్రభావం ఉందా, లేకపోతే ఏమైనా ఉందా అతని ఆవిడికి అలా లేచి వెళ్ళిపోతుంది ఏంటి, మేము నీళ్లు కొట్టినా లేవట్లేదంటేనే ఓ విషయం చెప్తే నేను చెప్పాను, భాయ్ చూడు, లో బీపీ అయితే షుగర్ లో అయితే ఆవిడ పడిపోయిన తర్వాత కదా ఆ లోనే లోలోనే లేచిద్ది ఆవిడ, ఆ లోలోనే ఆవిడకి పట్టు ఉండదు, బాడీలో పట్టు ఉండదు, లేచి కూర్చోవడం, నీళ్లు తాగడం, కాసేపు ఆగి స్లోగా వెళ్ళిపోవడం జరిగిద్ది. ఎలాగైతే యాక్టివ్లో పడిందో అలాగే యాక్టివ్లో బాగా బలంగా లేచి మామూలు మనిషిలాగా వెళ్ళిపోతుందంటే మీరే చెప్పాలి ఏముందని, నేను చెప్పడం కాదు అన్నా నేను ఇప్పుడు.
లేచిపోయింది
అలా అలా కూడా జరిగినటువంటి ఉన్నాయి.
అల్హమ్దులిల్లాహ్.
అయితే మెయిన్ సింటమ్స్ ఏంటంటే ఇయే సార్. మెయిన్ మెయిన్ ఏంటంటే మెడికల్లో మనకి రిపోర్ట్ ఉండదు, చేపించినా కూడా రిపోర్ట్ ఉండదు,
అంటే బాధపడుతుంటాం కానీ మెడికల్ రిపోర్ట్స్లో ఏం లేదని వస్తుంటుంది.
ఏం లేదని వస్తుంటుంది. ఒకవేళ ఉన్నా కూడా ఉన్నా కూడా ఒక ఒక పేషెంట్ వస్తారు, దీనికి మేము ఫలానా అని క్లియర్గా ఇవ్వలేము, చెప్పలేము.
ఓకే, ఇట్లా ఉంటుందని చెప్పలేము మనం. రుఖయా చేసిన తర్వాత అది నిర్ధారణకు వస్తుంది.
నా ప్రాక్టికల్గా మీకు ముందు చెప్తున్నా నేను. ఒక ఒక ఆవిడ రావడం జరిగింది వైద్యం కోసం. ఆవిడకి ఏంటంటే దీని మీద నమ్మకం లేదు, నేను ఆపరేషన్ ఆపరేషన్ చేసుకోవాలంటే భయం ఆవిడికి. ఎలాగంటే ఆవిడ యొక్క కడుపులో పుండ్లు ఉన్నాయి, పుండ్లు ఉంటే స్కానింగ్ చేపిస్తే ఆ స్కానింగ్లో కనిపించాయి ఆ పుండ్లు, ఇంత పెద్దవి ఉన్నాయి అది పుండ్లు స్కానింగ్లో కనిపించాయి. కనిపించిన తర్వాత కూడా ఆవిడ ఏం చేసిందంటే డౌట్గా ఉందేమోనే అని విజయవాడ హాస్పిటల్కి వెళ్ళింది. అంటే లోకల్లో చిన్న చిన్న దాంట్లో ఏముంటాయి, ఏం కనబడతాయి, వాళ్ళకి ఏం తెలుస్తాయని పెద్ద హాస్పిటల్కి వెళ్ళింది ఆవిడ. అక్కడ కూడా స్కానింగ్ చేపిస్తే అక్కడ కూడా సేమ్ ఉన్నాయి ఉన్నాయి అలాగా ఆవిడ ఏం చేసిందంటే ఆపరేషన్ చేసుకోవడానికి భయము, ఒకసారి ట్రై చేస్తాం దువా అంటే షిఫా ఉండిద్దిగా అని.
ఓకే.
ఎందుకంటే
ఆమెకు నమ్మకం లేకపోయినా ఆపరేషన్ నుండి తగ్ ఆమె తప్పించుకోవడానికి వచ్చింది.
తప్పించుకోవడానికి ఏదైనా అవకాశం దొరికిద్దేమో అని ఒక ఉద్దేశం ప్రకారంగా వచ్చింది ఆవిడ. ఎందుకంటే చాలామంది వస్తుంటారు దేవుడి దయ వల్ల, అలాంటి చాలా దేవుడి దయ వల్ల ఒక సిట్టింగ్, రెండు సిట్టింగ్, మూడు సిట్టింగ్లో అల్హమ్దులిల్లా చాలామందికి ఇది మాయమైపోయాయి ఉన్నటువంటి దాంట్లో స్కానింగ్ చేయించితే కనబడలేదు అది.
అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా.
అయితే ఈవిడికి నేను కూర్చోబెట్టి కూడా నేను డైలీ రావాలండి, మీకు మూడు నుంచి నాలుగు రోజులు నేను డైలీ మీ పైన నేను దువా చదవాలి, నేను చదివితేనే మాత్రమే ఇది తగ్గుతాయి. నా యొక్క ప్రాక్టికల్ ప్రకారంగా దాన్ని మీకు సంబంధించినటువంటి వైద్యము ప్రతి దానికి ఒక వైద్యం వేరుగా ఉండిద్ది, ప్రతి దానికి కూడా యాంటీబయాటిక్స్ వేరేగా ఉంటాయి, కాళ్ళకి వైద్యం వేరుగా ఉంటుంది, పొట్టకు సంబంధించినటువంటి వాటికి వేరుగా ఉంటుంది, జ్వరానికి వేరుగా ఉంటాయి, ఇన్ఫెక్షన్స్లోకి, చెవికి, ముక్కుకి, కళ్ళకి ఉన్నటువంటి ఇలాగే ఖురాన్లు కూడా ఉంటాయి సార్.
అల్హమ్దులిల్లా. దువాలు. ఓకే ఓకే. అయితే ఒక అయితే ఒకటి ఏంటంటే ఇప్పుడు ఎక్కడైనా రాఖీలు లేని చోట ప్రదేశాలు కూడా ఉంటారు, అక్కడే జనాలు ఎక్కువగా మోసపోతుంటారు. అటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా వాళ్ళకి ఏదైనా బాగలేకుండా వచ్చినప్పుడు ఈ సూర్య ఫాతిహా కానివ్వండి, ఆయతుల్ కుర్సీ కానివ్వండి, వాళ్ళు కూడా చదివి దువా చేసుకోవచ్చా?
ముఖ్యంగా ఏంటంటే సారు, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఇటువంటి దాంట్లో యూట్యూబ్లో విని కానీ ఫలానా ఫలానా దాంట్లో చూసి కానీ వాళ్ళు కూడా ప్రాక్టికల్గా రుఖయా చదువుకోవడము అది చేసుకోవడం చాలామందికి దేవుడి దయ వల్ల ఈరోజు తెలిసిపోతుంది సోషల్ మీడియా ద్వారా.
అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లా.
వాళ్ళు పాటిస్తున్నా కూడా వాళ్ళకి పెరిగిపోతుంది, ఉన్నటువంటి బాధ పెరిగిపోతుంది. ఎందుకు పెరిగిపోతుందంటే వాళ్ళు ముందుగా ముందుగా ఏంటంటే రుఖయా అనేది దాని మీద వాళ్ళకి ప్రాబ్లంగా నిజంగా ఉంది ఉంటే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళు చదవలేరు.
అంటే తగ్గిపో కొన్ని కొన్ని తగ్గిపోతాయి కూడా.
చదివితే వాళ్ళకి ప్రాబ్లమ్స్ పెరుగుతూనే పోతాయి కానీ తగ్గవు వాళ్ళకి. వాళ్ళు వాళ్ళు వాళ్ళకి చదివిగానే స్థానం కోల్పోతారు. వాళ్ళు వాళ్ళు చదివించిన చదివించుకునే స్థానంలో ఉన్నారన్నమాట. వాళ్ళు
ఓకే ఓకే. అంటే అది ప్రైమరీలో ఉంటే వాళ్ళు చదువుకుంటే తగ్గిపోద్ది.
తగ్గిపోయింది.
అలా కాకుండా ఇంక కొన్ని కొన్ని కేసెస్లో ఏమవుతుందంటే అది తగ్గకుండా ఇంకా అది పెరుగుతుంది, రేజ్ అవుతుంది రేజ్ అవుతుంది,
హైలో ఉంటే అది చాలా చాలా డేంజర్ స్టేజ్లో ఉంటాయి వాళ్ళు. లేకపోతే కొన్నా మినిమం వాళ్ళ యొక్క రుహాని యొక్క వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఆత్మబలం కన్నా అది ఎక్కువ బలం మించి మించి ఉందనుకోండి, వీళ్ళు ఏ ఖురాన్ యొక్క వాక్యం చదివినా అసలు నమాజ్ చదవ బుద్ధి కాదు వాళ్ళకి.
మించిపోతుంది అది.
ముందు సింటమ్ అనేది నమాజ్ చదివ బుద్ధి కాదు వాళ్ళకి, తల తిరుగుతూ ఉండిద్ది. నదా నమాజ్ చదవడానికి వెళ్తే తల తిరుగుతూ ఉండిద్ది, ఇది కూడా ఒక సింటము.
అటువంటి వాళ్ళు ఏంటంటే మన ఖురాన్ హదీస్ ప్రకారం ట్రీట్మెంట్ చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి చేయించుకోవాలి అల్హమ్దులిల్లా.
రెండోది ఏంటంటే వజూ చేసేటప్పుడు కూడా తల తిరిగిద్ది వాళ్ళకి. ముందుగా తల తిరుగుడు ఉండిద్ది ఎక్కువగా వాళ్ళకి స్త్రీలలో.
ఎక్కువగా. ఓకే ఓకే.
వాళ్ళు లో బీపీ అనుకుంటూ ఉంటారు, కానీ వాస్తవంగా అది కాదు. వజూ చేసినప్పుడు కూడా నమాజ్కి నుంచున్నప్పుడు ఎవరికైతే ఎవరికైతే తల తిరిగిద్దో వాళ్ళకి కూడా జిన్ను ప్రభావం, చేతబడి ప్రభావం ఉన్నట్టు అన్నమాట.
జిన్ ప్రభావం ఉంది. ఓకే.
అది అది ఏంటంటే మీరు ఇప్పుడు ముందుగా కాసేపు ముందు ఒక విషయం చెప్పారు కదా, ఇదే ఎలా వాళ్ళ ప్రభావం నుంచి
అవును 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 వాళ్ళు ఇప్పుడు ఎ- ఎట్లా ట్రీట్మెంట్ చేసుకోవాలి ఒకవేళ వాళ్ళు?
ట్రీట్మెంట్ చేసుకోవాలనేది దాని గురించి ఏంటంటే అండి, వాళ్ళు రుఖయా ఏదైతే చదువుతున్నారో అది ఆపేయాలి. ముందుగా చదివేయడం ఆపేయాలి వాళ్ళు.
ఉమ్.
ఆపి ఉదయం సాయంత్రం దువాలు ఉంటాయి.
ఓకే ఓకే
ఉదయం సాయంత్రం దువాలు మొత్తము చాలామందికి తెలిసినటువంటి అంటే లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు లహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ యుహ్యీ వ యుమీతు వ యుమీతు వహువ అలా కుల్లి షైఇన్ ఖదీర్ ఉంది. అది కాదు, ఈ మామూలుగా లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక ఈ దువాని వంద సార్లు ఉదయం సాయంత్రం పట్టించుకుంటారు, పఠిస్తూ ఉంటారు, చాలామంది చేస్తుంటారు, చాలామందికి తెలీదు కూడా ఇది విషయం. అయితే ఆ దువాలని ఎక్కువగా సుబషామ్కి అస్కార్ అంటారు, దాంట్లో ఉర్దూలో దువాలు ప్రత్యేక దువాలు అంటారు. ఆ దువాలు మొత్తం ఒక పాతిక ఉన్నాయి సార్, ఇరవై నుంచి పాతిక దాకా ఉన్నాయి. ఆ దువాలు మొత్తము చూసి చదవండి, లేకపోతే చూడకుండా బైహార్ట్ అయినా చేసుకోండి. మీరు చదువుకుని మీ చేతుల్లో ఊదుకుని ఎక్కువగా మీకు ఇలా చేసే ఇలా ఎక్కువగా మీ చేతులతో ఒకసారి మైకు పట్టుకోండి, చేసుకుని ఇలా మీరు మొత్తం బాడీని మీరు ఇలా మసాజ్ చేసుకుంటే చాలామంది నాకు అడిగినట్టు వాళ్ళు ఉంటారు కదా, ఇలా ఏం చేసుకోవాలని ప్రశ్నించిన వాళ్ళు చాలామంది నేను చెప్పిన తర్వాత దాన్ని పాటించడం జరిగింది.
మనం చదువుకోవచ్చు. ఓకే, మసాజ్ చేసుకోండి. ఆ.
కరెంట్ షాక్ కొట్టినట్టుండిద్ది బాడీకి వాళ్ళకి, ఒకేసారి బాడీ ఫ్రీ అయిపోయిద్ది.
ఒకవేళ జిన్ ప్రభావం లేదా చేతబడి ఉంటే ఉమ్.
వాళ్ళు ఫ్రీ అయిపోతారు ఒకసారి. మళ్ళీ ఉదయం నుంచి సాయంత్రం దాకా బాధ అయితే లోపల ఉండిద్ది, చేతబడిద్ది, ప్రభావం అయితే ఉండిద్ది లోపల, కానీ ఉపశమనంగా ఉండిద్ది వాళ్ళకి, కాస్త చాలా వరకు కంట్రోలింగ్ ఉండిద్ది వాళ్ళకి ఇది చదువుకుంటే.
చాలా వరకు. ఓకే ఓకే
రుఖయా చదవడం వల్ల ఏమైందంటే ఒక ఒక పాము పైన ఒక కుక్క మీద తలపైన రాళ్ళు కొట్టినట్టు ఉండిద్ది ఆ శైతానికి.
పూర్తిగా అది ఓకే
అప్పుడు ఏం చేస్తాడంటే అతనికి శ్వాస ప్రాబ్లమ్సు, మనిషికి ఏమో మోషన్ ప్రాబ్లమ్సు, లేకపోతే వాంతులు చేసు చేసుకునే ప్రాబ్లమ్స్, లేకపోతే లో బీపీ చేయడము, ఇలా చదవకుండా అంటే నువ్వు ఖురాన్ ఎక్కువ చదువుతుంటే నీకు బాధ ఎక్కువ పెరుగుతుంది అనేటువంటి మైండ్లో వేసేస్తాడు, చదవలేరు వాళ్ళు అన్నమాట.
రుఖయా చేసినప్పుడు. ఓకే ఓకే
అలాంటప్పుడు వాళ్ళు ముందుగా చేసేదంటే అస్కార్ల యొక్క ఇది అయిపోవాలి, ఖురాన్ జోలికి వెళ్ళకుండా ముందు అలా ఎక్కువగా ప్రాబ్లం ఉన్నవాళ్ళు, మామూలు ప్రాబ్లం వాళ్ళు ఖురాన్ చదువుతూ ఉంటారు, ప్రతిదీ చేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
చదువుతుంటే
కానీ ఎక్కువ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ముందు ఏంటంటే ఖురాన్ చదవను అని చదవకూడదు అనట్లేదు, ఖురాన్ చదవండి, మీరు మీరు ఇంట్లో చదువుకుంటూనే ఉంటారు కదా, చదువుకోండి, అది వేరే విషయం.
ఎక్కువ ప్రభావం ఉన్నప్పుడు అలా జరుగుతుంది. ఉదయం సాయంత్రం.
కానీ రుఖయ్య అనే ఒక ప్రత్యేకమైనటువంటి ఆయతులు, మంజిల్ అనేటువంటి ఒక ఆయతులు మీరు చదవడం మానేయండి ముందుగా. ఎందుకంటే ఈ ఖురాన్ ఒక ఉద్దేశ ప్రకారంగా, సంకల్పం ప్రకారంగా చదవడం జరుగుతుంది. మేము ఒక రుఖయా ప్రకారంగా నేను జిన్నాతులని బయటికి తోయడానికి కానీ, వాళ్ళకి కొట్టడానికి, వాళ్ళకి కాల్చడానికి, వాళ్ళు మన నుంచి దూరం అయిపోవడానికి చదువుతున్నామనే సంకల్పం చదువుతున్నప్పుడు వాళ్ళకి బాధ తగిలి బాధ వేసిద్ది, వాళ్ళు మనకి ఇబ్బంది పెడతారు.
ఓకే,
ఎలాగైతే ఒక శత్రువుతమే పోర మానవుల్లోనే కంపల్సరీగా
కంపల్సరీ అది. అటు నుంచి మళ్ళీ అట్ అటాక్ కూడా ఉంటుంది.
అటాక్ ఉండిద్ది. అతనికి కూడా స్నేహితులు ఉంటారు, అతనికి కూడా కుటుంబీకులు ఉంటారు, వాళ్ళందరినీ వేసుకుని వస్తాడు అతను కూడా వచ్చి ఇంకా గొంతు నొక్కుతాడు మాకి.
ఉమ్.
అందుకని ఏం చేయాలంటే అలాంటి అన్నప్పుడు మనం ఏం చేస్తాం, మనం మన మహల్లాలో ఉన్నటువంటి, మన బజార్లో ఉన్నటువంటి, మన ఊర్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ దగ్గర వెళ్తాం మనం, మనం మన దాంట్లో మామూలుగా గొడవలు జరిగితే. అలాగే మీ ఊర్లో ఉన్నటువంటి రుఖయా ఎవరైతే తాయెత్తు ఇవ్వకుండా, నిమ్మకాయ ఇవ్వకుండా, అల్లాహ్ యొక్క వాక్యముతో, అల్లాహ్ యొక్క గ్రంథముతో ఎవరైతే ఎక్కువగా అంటే బయట స్వరముతో, అంటే
ఖురాన్ పఠించి ఏదైతే ట్రీట్మెంట్ చేస్తారో అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయాలి.
బయట స్వరముతో బయట కంఠంతో చదివి మీకు మీకు వినబడాలి అతను చదువుతుంది ఏంటనేది వినబడి చదవ, అది దువాలు కానివ్వండి,
ఖురాన్ వాక్యాలు స్పష్టంగా ఉండాలి. లోపల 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 అలా చదివిన వాడు వాళ్ళు అటువంటి వాళ్ళ దగ్గర వెళ్ళకూడదు మనం.
అలానే వాళ్ళ వాళ్ళ దగ్గర మనం వెళ్ళకూడదు.
ఏదో మోసం చేస్తుంటారు
బిస్మిల్లా ఔజు బిల్లాహి సమీల్ అలీం మినష్ షైతానిర్ రజీం మిన్ హంజిహి వ నఫ్ఖిహి వ నఫ్సిహి బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఈ ప్రకారంగా మీ ముందుగా ఖిరాత్ చేస్తూ వెళ్తూ ఉండాలి. వాళ్ళు ఎక్కువగా చదువుతూ ఉండాలి, పైన చదవాలి, మీకు అర్థం అవ్వాలి. చదివేటటువంటి ఖురాన్ ఆయతులు మాకు కూడా తెలిసి ఉన్నాయి కొన్ని, మాకు కూడా ఇది ఆ వాక్యమే అనేటువంటి ఉద్దే అర్థము వాళ్ళకి అర్థం రావాలి.
అనే అవగాహన మనకు రావాలి. ఓకే,
అలాంటప్పుడు వాళ్ళకి కూడా అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క వాక్కు అసరయ్యిద్ది, షిఫా అయ్యిద్ది, వాళ్ళకి కూడా అల్లాహ్ యొక్క రెహమత్ వాళ్ళపైన వచ్చి కురుసిద్ది.
ఇన్షాల్లా
అల్హమ్దుల్లా వాళ్ళకి కూడా స్వస్థత లభించిందని అల్లాతో నేను చేసినటువంటి ఇప్పుడు దాకా మేము ప్రాక్టికల్లో కూడా చాలామందికి చాలా అయితే లాభమైంది. అయితే చివరిగా ఒక కడుపులో పుండు ఉన్నటువంటి ఒక ఆవిడ గురించి నేను చెప్పాను. ఆవిడ దేవుడి దేవుళ్ళ మూడు నాలుగు రోజులు చేసిన తర్వాత కూడా ఆవిడ దేవుడి దేవుళ్ళ పూర్తిగా తగ్గిపోయింది. మళ్ళీ స్కానింగ్ చేయించింది, దాంట్లో లేదు.
అల్హమ్దులిల్లా
ఆవిడకి ఏం కా ఎక్కువగా ప్రాబ్లం ఏంటంటే గ్యాసెస్ ఎక్కువగా ఉంది, కడుపులో పెయిన్ ఎక్కువగా ఉంది. అంతకన్నా అంతకన్నా మించి ఆవిడ చేసుకున్నటువంటి స్కానింగ్లో ఆ పుండ్లు చేసి ఆవిడ భయపడిపోయింది. తర్వాత ముందు ఆవిడకి భయం వెళ్ళిపోయింది. చదివిన తర్వాత ముందు ఆహారం దిగేది కాదు, ఆహారం కరెక్ట్గా వెళ్ళింది, వాంతులు ఆగిపోయాయి, కొన్ని చాలా సిమ్టమ్స్ ఆగిపోయాయి, మొత్తం క్లియర్ అయిపోయాయి. ఆ తర్వాత స్కానింగ్లో కూడా ఏం కనబడలేదు.
అల్హమ్దులిల్లా. జజాకుముల్లా ఖైర్ అండి. కాబట్టి ఈరోజు చర్చ జరిగినటువంటి ఈ చిన్న చర్చలో ముఖాముఖిలో మీకు చాలా విషయాలు అబూబకర్ భాయ్ ద్వారా మీకు తెలిసింది. అల్లా తబారక్ తాలా వారికి వారి కుటుంబీకులకి అందరికి కూడా జజాకల్లా ఖైర్, మంచి ప్రతిఫలం ఇవ్వాలని ఇహపరలోకాల్లో. అదేవిధంగా అల్లా తబారక్ తాలా ప్రతి కీడు నుండి అల్లా వారిని రక్షించాలని నేను అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా వారికి మంచి ఆయుర ఆరోగ్యాలు కూడా ప్రసాదించాలని నేను అల్లాను ప్రార్థిస్తున్నాను ఇన్షా అల్లా.
చిన్న చిన్న చివరిగా
చివరిగా అబూబకర్ భాయ్ మనకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నారు, వినండి.
మేము వేరే వీడియోలో వేద్దాంలేండి, లేకపోతే ఇన్షాల్లా వేరే వీడియోలో.
జజాకుముల్లా ఖైర్ హసనల్ జజా. ఇది కేవలము అది ప్రారంభం మాత్రమే, ఇటువంటి వీడియోలు ఇంకా మీ ముందుకు వస్తుంటాయి. చివరిగా ఇక్కడ కన్క్లూజన్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకు నిజంగా ఒకవేళ చేతబడి ప్రభావం, జిన్నాతుల ప్రభావం, దిష్టి ప్రభావం ఉన్నా కూడా మనము మోసం చేసేటటువంటి, ప్రతి మతంలో కూడా ఇటువంటి వాళ్ళు మోసం చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ధూపాలు, తాయెత్తులు, ఇటువంటి మోసపూరితమైనటువంటి మీకు అది అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్పి మోసం చేసే వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఖురాన్తో మరియు ఉదయం సాయంత్రం, ముఖ్యంగా ఇక్కడ చెప్పినటువంటి విషయం ఏంటంటే ఉదయం సాయంత్రం దువాలు మనం పఠించుకుంటూ ఉంటే మనకు ఏమీ కాదు కూడా, కీడు అనేది మన దరిదాపులకు కూడా రాదు ఇన్షాల్లా. ఒకవేళ దానికి మించి అంటే మనకు ఆల్రెడీ ఏదో ప్రాబ్లం వచ్చేసింది, మనం చదువుకున్నా కూడా మనకు మనంగా కూడా మనం చదువుకుని ఊదుకున్నా కూడా తగ్గే స్థితిలో లేనప్పుడు మనము ఈ రాఖీలు అంటే మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి. అది కూడా ఎప్పుడు ఆ పరిస్థితికి వచ్చినప్పుడు ఖురాన్ హదీస్ ప్రకారము వాళ్ళు బయటికి పఠించి ఖురాన్ ద్వారా ఈ తాయెత్తులు గీతులు ఏమీ ఇవ్వకుండా, కొంతమంది చిన్న చిన్న తావీజుల్లాగా ఇచ్చి అది కట్టుకోండి, లేకపోతే దాన్ని కాల్చండి ప్రతిరోజు అంటారు, ధూపం వేయండి అంటారు, లేకపోతే కొన్ని నీళ్ళలో తడిపి తాగండి ఇవి అని కొన్ని రాసిస్తుంటారు. అటువంటి వాళ్ళ దగ్గరికి ఎవరికి వెళ్లకుండా ఖురాన్ హదీస్ ప్రకారం ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోండి. అల్లా మనందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, పరలోకాల్లో సుఖశాంతులు ప్రసాదించాలని అల్లాను కోరుకుంటూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.